Hi friends, good evening all. నమస్తే, welcome to apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి టికెట్లు దొరికినాయండి మాకు. మేము తిరుమల వెళ్ళి ఇవాళ మార్నింగ్ వన్కి రిటర్న్ వచ్చామండి. వచ్చినాక నేను స్వామివారికి పెసరపప్పుతో పొంగల్ చేసి నైవేద్యంగా సమర్పించాను. అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే అర గ్లాసు పెసరపప్పు తీసుకోండి. మీరు ఏ గ్లాస్ తీసుకున్నా పర్వాలేదు, నేనైతే చిన్న గ్లాస్తో తీసుకున్నాను. దానిని శుభ్రంగా కడుక్కొని రెండు గ్లాసులు పెద్ద మంచినీళ్ళ గ్లాస్తో వాటర్ వేసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల పొంగలి చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఒక అర లీటరు పాలు పోసానండి. పొంగలి తయారు చేసుకునే పాత్రకి మేము పసుపు రాసి బొట్లు పెట్టి గోవింద నామాలు పెడతామండి. గోవిందా గోవిందా స్వామి చల్లగా చూడు అని చెప్పని పొయ్యికి అలాగే పొంగలి పాత్రకి నమస్కారం చేసుకొని రక్షమాం పాహిమామని పొంగలి పొయ్యి మీద పెడతాను. తర్వాత పాలు పొంగొచ్చేసినాయండి. నేను చూసేసరికే పొంగిపోయినాయి. ఇది చాలా విశేషమండి. పాలు పొంగితే ఇంట్లో కూడా పాలు పొంగిన అట్లాగే పొంగినట్లుగానే ఉంటుంది అని చెప్పని మా పెద్దవాళ్ళు అంటూ ఉండేవారు. చాలామంది పాలు పొంగితే మంచిది కాదు అనుకుంటారు, కానీ చాలా విశేషము, చాలా మంచి జరుగుతుందండి. తర్వాత నేను గెరిటె పెట్టి తిప్పుకున్నాను. మంట చిన్న మంట పెట్టుకోండి. ఇక్కడి నుంచి పొంగలి దగ్గర పడే వరకు కూడా చక్కగా ఉడికించుకోండి. నానబెట్టుకున్నాం కాబట్టి చక్కగా ఉడుకుతుంది. బెల్లం అయితే బెల్లం అచ్చులు వస్తాయి కదా, ఒక గడ్డ తీసుకున్నాను. పొంగలి ఉడికిపోయి దగ్గర పడినాక అప్పుడు ఆ బెల్లం నలగొట్టుకున్నది వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. పక్కన నెయ్యి వేసుకొని నెయ్యిలో జీడిపప్పు పలుకులు వేసి వేయించుకుంటున్నాను. బెల్లం వేసినాక పొంగలి ఎక్కువగా మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి తిప్పుకుంటూ ఉండాలండి. జీడిపప్పు కొంచెం వేగినాక కిస్మిస్ కూడా వేసుకున్నాం. అలాగే కిస్మిస్ వేగినాక నెయ్యిలో ఇలాచీ పౌడర్ కట్టేసి వేసానండి. అలా వేయటం వల్ల పొంగలి ఎంత కమ్మగా ఉంటుందోనండి. ఈ పాలతో ఉడికిన పొంగలి అలాగే నెయ్యి పోపు పెట్టి అలాగ వేయటం వల్ల ఆ కమ్మదనమే వేరండి. స్టవ్ ఆఫ్ చేసినాక మీరు ఈ నెయ్యి మిశ్రమాన్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఆ వాసనని ఎటు పోనివ్వకుండా కాసేపు ఉంచితే మనకి శ్రీనివాసునికి ఎంతో ప్రీతిపాత్రమైన పెసరపప్పుతో పొంగల్ అనేది సిద్ధమండి. పెసరపప్పుతో ఏది చేసినా స్వామివారికి ఎంతో ఇష్టమట.
దాంట్లో ఇష్టమైన నైవేద్యాలలో ఈ పెసరపప్పుతో చేసిన పొంగల్ ఒకటండి. నేనైతే నైవేద్యాన్ని సిద్ధం చేసుకొని మధ్యలో గుంట చేసి ఎక్కువ నెయ్యి పోసుకొని స్వామివారికి సమర్పణ చేశాను. ఇంకా మేము తెచ్చుకున్న లడ్డూలను కూడా స్వామివారికి పెట్టి ఇలా పూజ చేసుకున్నాను. మా వారైతే కొబ్బరికాయ కొట్టారండి. తిరుమల వెళ్ళేటప్పుడు కూడా మేము చక్కగా పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి స్వామివారికి అప్పుడు బయలుదేరి వెళ్తాం. ఇంటికి వచ్చినాక ఇంకా ఇట్లా పెసరపప్పుతో పొంగల్ చేసి స్వామి చల్లగా చూడు అని చెప్పని కొబ్బరి చిప్ప కొట్టుకొని అక్కడ పెట్టుకొని నైవేద్యంగా దండం పెట్టుకుంటాం. కొబ్బరికాయ చాలా విశేషమండి, అన్నిటికన్నా కూడా ఉత్తమం. ఇంకా చక్కగా హారతిస్తున్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, అనాథ రక్షక ఆపద్బాంధవ రక్షమాం పాహిమాం రక్షమాం పాహిమాం అని దండం పెట్టుకుంటున్నాడండి మా పెద్ద బాబు. ఇంకా నేను తర్వాత నేను కూడా చక్కగా దండం పెట్టుకున్నా. మా ప్రయాణం చాలా చక్కగా సాగిందండి స్వామివారి దయ వల్ల. ఇంకా మాకు దర్శనం కూడా చాలా బాగా జరిగింది. నేనైతే ఈ దర్శనాన్ని ఎప్పుడూ మర్చిపోలేనండి, ఉత్తర ద్వార దర్శనాన్ని. ఈ విశేషాలన్నీ తెలియచేస్తూ మీకు పెద్ద వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంకా స్వామివారిని నైవేద్యం చక్కగా స్వీకరించు తండ్రి అని చూపిస్తున్నాను.